నంద్యాల మంత్రి ఎన్ఎండి ఫరూక్ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ జోసెఫ్ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. స్థానిక నంద్యాల పట్టణంలోని ఎస్పీజీ హైస్కూల్ గ్రౌండ్లో ఫరూక్ పుట్టినరోజు సందర్భంగా క్రీడాకారులను ప్రోత్సహించాలని క్రికెట్ పోటీలు నిర్వహించారు. అదేవిధంగా పుట్టినరోజు సందర్భంగా 28వ వార్డు మాజీ కౌన్సిలర్ కృపాకర్, 33వ వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్ ఆధ్వర్యంలో మంత్రి ఫరూక్ దేవుని ఆశీస్సులు ఉండాలని పెద్ద చర్చిలో ప్రార్థనలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. యువకులు కేరింతలు వేస్తూ ఆనందోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్ మాట్లాడుతూ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలుగుదేశం పార్టీ జెండా పట్టినప్పటి నుంచి ఇంతవరకు పార్టీ మారకుండా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి పార్టీ కోసం గెలుపుకు కృషి చేశాడని, అటువంటి నాయకుడు మంత్రి ఫరూక్ అని చంద్రబాబు నాయుడు ఆయన సేవలు గుర్తించి మంత్రి పదవి ఇవ్వడం జరిగిందని, నంద్యాల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని, మంత్రి ఫరూక్ మరియు వారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగిందని తెలిపారు.
రాష్ట్ర మంత్రివర్యులు, సీనియర్ నాయకుడైనటువంటి పెద్దలు గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ గారి పుట్టినరోజు మే 15 సందర్భంగా నంద్యాల పట్టణంలోని 33వ వార్డు ప్రజలందరం కలిసి ఇక్కడ ఎస్పీజీ హై స్కూల్ గ్రౌండ్లో ఎన్ఎండి ఫరూక్ సార్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. మరి దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని దయచేసి ఇంకా ముందు మంచి పదవులు, మంచి ప్రజలకు ఇంకా సేవ చేసే యొక్క ఆరోగ్యాన్ని దేవుడు దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 75 సంవత్సరాలు నిండాయి.
ఎన్నడే గాని ఒక రాజకీయంలో మచ్చలేని నాయకుడిగా ఎదిగి ఒకే పార్టీలో, అంటే ఫస్ట్ ఏ జెండా అయితే పట్టుకున్నాడో తెలుగుదేశం జెండా ఆవిర్భావం రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏకైక నాయకుడు ఎన్ఎండి ఫరూక్ గారు. మరి అది పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తించి ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయనకు మా 28, 33వ వార్డు తరఫున హ్యాపీ బర్త్డే చెప్తూ మా ప్రజలందరూ ఈరోజు ప్రార్థిస్తున్నాం. ఆయనకు భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు వచ్చి మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని, వారి కుటుంబానికి కూడా మంచి రాజకీయంగా భవిష్యత్తు ఉండే విధంగా మేము అందరం కోరుకుంటున్నాం. కాబట్టి ఇదంతా ఎన్ఎండి ఫిరోజ్ గారి యువసేన ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది.